ఆ, మా అమ్మ నాకు ఫోన్ చేస్తుంది, రెండు మంత్రాలు చదువుతుంది ఫోన్లో, చెప్తుంది ఈరోజు ఇలా చూసుకోరా జాగ్రత్త,
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఈరోజు ఇలా ఉంది, ఈ గుడికి వెళ్ళు అని చెప్తుంది. దాని తర్వాత అంత ఒక బ్లెస్సింగ్, ఒక కాల్ వస్తుంది. అది బాలయ్య గారు. ఆ కాల్ ఒకటి వస్తుంది, వచ్చి చెవులో రెండు మంత్రాలు చదువుతారు, ఉండి దీర్ఘాయుష్మాన్ భవ అంటారు. తెలుసు చాలా ఓకే. ఒక లైఫ్లో కొన్ని లోట్లు లేదు, అంటే మన నాకు నాన్న లేరు, బట్ ఆ లోటు నాకు బాలయ్య గారితో it's completing. అది it's not that ఆయన నాకు ఆపర్చునిటీ ఇస్తున్నారు, ఒక సినిమాకి పనిచేస్తున్నాను అనేది కాదు, that trust. మనం మూడు వందల మంది ఒక ఎయిర్క్రాఫ్ట్లో వెళ్తాం, ఇద్దరు పైలట్లు నమ్మి. ఆ పైలట్ పేరు మీకు తెలుస్తా? తెలీదు. ఎవడు వాడికి ఎంత ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటుందా? తెలీదు మీకు. మనం ఎక్కుతాం ఫ్లైట్ అంతే, దింపేస్తాడులే చెన్నైలో, హైదరాబాద్లో దింపుతాడు, బాంబేలో దింపుతాడు, ఏదో ఎక్కేస్తాం. మూడు వందల మంది బ్లైండ్గా ఎక్కుతాం ఒక ఫ్లైట్ నమ్మి. అలా ఈ బాలయ్య గారు నన్ను అంత నమ్మారు. ఆ నమ్మకం is making me work hard. That trust is very very big. World లోకల్లోనే ఆ ట్రస్ట్, ఒక ట్రస్ట్ లేకుండా అడుగు కూడా వేయము ముందు, ఇక్కడ ఎక్కడ ముందరికి వెళ్ళిపోతామా, సరిగా పడిపోతామా అని. అది బాలయ్య గారు gave me that biggest trust. ఆ ట్రస్ట్ అందుకే అది ఆ నమ్మకం it's making me work hard and giving my best all my. Sir నేను చాలా ఆడియో ఫంక్షన్లో చెప్పాను, చాలా ఫంక్షన్లో చెప్పాను, బాలయ్య గారు అంటే అంటే it will be hundred percent అంతే. స్పీకర్లు కాలిపోతే కాలిపోని, నాకు సంబంధం లేదు, అది కాలుతాయి అంతే, దానికి ప్రిపేర్ అవ్వండి అంతే. బాలయ్య గారి సినిమా వస్తే మీరు అందరూ రెడీ అవ్వండి. అంటే ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వాలంటే సీట్ బెల్ట్ చేసుకోమంటారు. బాలయ్య గారు నాది సినిమా వస్తే స్పీకర్లు రెడీగా పెట్టుకోండి, మేమేం చేయలేము అంతే. అది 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 ఇది ఏదో వార్నింగ్ కాదు, సినిమాలో హై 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 ఉంది, సినిమాలో హై ఆయన ఇస్తున్నాడు, నాకు నాకు తెలియట్లేదు. చూస్తే చేతులు కట్టు కూర్చున్నాం, కొట్రా సరిగా సరిగా, it's giving that space అని సినిమాలో బాగా అసలు బాబీని నేను కొత్త బాబీని చూశాను. బాబీ ఒక లీప్ ఈ సినిమాతో. బాబీ will be అసలు ఆల్రెడీ ఎక్కడో ఉన్నాడు, చాలా పెద్ద సక్సెస్ ఇచ్చాడు మా చిరంజీవి గారికి. మళ్ళీ ఈ సినిమా వాల్టర్ వీర వేరే వేరే చాలా సక్సెస్ ఇచ్చాడు. బట్ ఈ సినిమా బాబీ will తను ఎవడెవడు నోరు మూయించాలో అందరిని నోర్లు మూయిస్తాడు డెఫినెట్గా. ఎందుకంటే బాబీ ఈ సినిమాకి కష్ట జనరల్గా బాబీ ఎక్కువ కష్టపడితే ఆ ఫేస్లో తెలియదు, ఆ ఫేస్ అంత గార్జియస్ ఫేస్. ఇప్పుడు చూస్తే పాపం రెడ్ కళ్ళతో ఏదో గ్లిసరిన్ వేసుకొని చక్కగా, ఇవన్నీ మా గొడవల వల్లే ఆ రెడ్ కళ్ళు. పొద్దున్నుంచి ఇద్దరు బీపీతో చచ్చిపోతున్నాం. నేను రెండు టాబ్లెట్లు వేసుకున్నాను, తను రెండు టాబ్లెట్లు వేసుకున్నాడు, ఇద్దరం కొట్టుకు చేస్తున్నాం డిటిఎస్ థియేటర్లో క్యూబ్ అన్ని కాపీలు చూ చూసుకుంటూ. ఎందుకైతే జనరల్గా ఒక సినిమా వస్తేనే ఓ ఒక్క ఎక్కువ మోసేస్తారు, బట్ మూడు సినిమాలు కంటిన్యూస్గా వస్తున్నాయి back to back. So comparisons ట్విట్టర్లో, అబ్బా అసలు ఆ ట్విట్టర్ని చూస్తేనే హెడేక్ వస్తుంది అసలు, మామూలుగా లేదు అసలు. ఏ- ఏ ట్వీట్ లైక్ చేయాలో ఏది లైక్ చేయకూడదు, పైనంత పాజిటివ్గా రాసి కింద వేరే ఏదో వేస్తాడు, అసలు చూసి టైర్డ్ అయిపోతాం అసలు. యా అసలు చాలా టైర్డ్ అయిపోతుంది. But Daaku Daaku is a settlement for so many things. అది మళ్ళీ నాకు బాలయ్య గారికి ఉండే సక్సెస్ ఇంకో మెట్టు తీసుకెళ్ళి ఇంకో మెట్టులో వెళ్ళి ఆపుతుంది. సో దీని తర్వాత మాకు అఖండ అవుతూ ఉంది, సో ఇంకా చాలా ఉంది. But Daaku will settle so many things for us, సౌండ్గా సరే, విజువల్గా సరే. అండ్ చాలా చాలా ఛాలెంజెస్ బాబీకి, అది he made it so good. And thank you Bobby, I love you so much. మీరు బాబీ, నేను మళ్ళీ నేను ఈ అనంతపూర్ ఆ, ఇది ఎందుకు క్యాన్సిల్ అయిందో నాకు తెలియదు కానీ, బట్ తోడ కొట్టుకుని మేము ఒక ఆడియో ఒక సక్సెస్ ఫంక్షన్ అయితే తప్పకుండా చేస్తాం. ఆ ఫంక్షన్ మళ్ళీ అనంతపూర్లోనే చేస్తాం డెఫినెట్గా, మిస్ అవ్వదు. And we will make it very very big for Balayya garu again. And technical టీమ్గా చాలా స్ట్రాంగ్గా మేము we are very very strong about this film. మీరు చూస్తారు బాబీ ఏంటో మీకు జాన్ ట్వెల్త్ తెలుస్తుంది.